Hello friends, star నిమ్మల YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు ఈరోజు అప్డేట్ ముందుగా మాట్లాడితే స్టాక్ మార్కెట్ ప్రజెంట్ వచ్చేసి పన్నెండు పాయింట్లు నిఫ్టీ ప్లస్లో ఉంది. టైం వచ్చేసి లెవెన్ పదకొండు గంటల సమయంలో పన్నెండు పాయింట్ నిఫ్టీ ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది వద్ద ట్రేడ్ అవుతుంది. ఓపెనింగ్ ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై రెండు, హై వచ్చి ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు, లో ఇరవై నాలుగు రెండు వందల అరవై ఎనిమిది, లో ప్రజెంట్ ఉన్న లో హై ఓపెన్. ఇప్పుడు ప్రజెంట్ పన్నెండు పాయింట్ ప్లస్లో ఉంది. అలాగే నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ నూట అరవై మూడు, ఇకపోతే నిఫ్ నెక్స్ట్ నిఫ్టీ వచ్చేసి నూట ఏడు పాయింట్లు, ఫిన్ నిఫ్టీ నలభై తొమ్మిది పాయింట్లు మైనస్లో ఉంది. ఇది ప్రజెంట్ ఉన్న న్యూస్. అడ్వాన్స్ డిక్లేర్ చూద్దాం ఒకసారి. ఇరవై ఐదు వందల యాభై స్టాక్ ట్రేడ్ అయితే ఈరోజు అడ్వాన్స్ తొమ్మిది వందల పదమూడు, ఆ డిక్లేర్ వచ్చి పదహారు వందల షేర్లు, అన్చేంజ్ డెబ్బై ఐదు. ఫిఫ్టీ టూ వీక్ హైలో ఉన్నాయి పంతొమ్మిది, ఫిఫ్టీ టూ వీక్ లో ఉన్నాయి పంతో పంతొమ్మిది సేమ్. అప్పర్ సర్క్యూట్ ఇరవై ఏడు, లోవర్ సర్క్యూట్ ముప్పై రెండు. ప్రజెంట్ ఉన్న ఈక్విటీ మార్కెట్లో యాక్టివ్ ఉన్న కాళ్ళు ఇరవై నాలుగు మూడు వందల యాభై కాళ్ళు, ఇరవై నాలుగు వేల మూడు వందలు, ఇరవై నాలుగు నాలుగు వందలు, ఇరవై నాలుగు ఐదు వందలు, ఇరవై నాలుగు నాలుగు వందల యాభై. ఈరోజు ఎఫ్ అండ్ ఓ క్లోజింగ్ ఈరోజు ఏముంది, రేపు మేడే సందర్భంగా రేపు మార్కెట్ సెలవు, అందుకే ఈరోజు ఎఫ్ అండ్ ఓ క్లోజ్ అవుతుంది. ఇక పుట్లో విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల మూడు వందల పుట్టు, ఇరవై నాలుగు మూడు వందల యాభై పుట్టు, అలాగే ఇరవై నాలుగు రెండు వందల యాభై, ఇరవై నాలుగు నాలుగు వందలు, ఇరవై నాలుగు రెండు వందలు. ఇవి మోస్ట్ యాక్టివ్ ఉన్న పుట్స్. ఇక మార్కెట్ విషయంలో టాప్ గెయినర్ విషయంలో ఒకసారి చూసుకుంటే వినాలి ఫ్రెండ్స్, మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతాయి. ఇందులో నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న స్టాక్లో చూస్తే హెచ్డిఎఫ్సి ఇది వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ సెవెన్ దాదాపు త్రీ పర్సెంట్ పెరిగింది. Power grid two percent, Hindalco two percent, Cipla two percent, Sun Pharma one and half percent, Reddy lab and Sun Pharma ఇవి దాదాపు వన్ అండ్ హాఫ్ పర్సెంట్ పెరిగినాయి. కోటక్ మహీంద్రా వన్ పర్సెంట్. ఇవి ప్రజెంట్ గెయినర్స్ ఉన్న లిస్టులో అంటే దాదాపు ఇన్సూరెన్స్ కంపెనీలు అండ్ ఫార్మా కంపెనీలు పెరిగినాయని ఒక నిర్ధారణ రావచ్చు టైం పదకొండు గంటల సమయానికి వచ్చేసరికి. ఇక పోతే బజాజ్ ఫిన్ సర్వీస్ వచ్చేసి సిక్స్ పర్సెంట్ పడ్డది, బజాజ్ ఫైనాన్స్ ఫైవ్ పర్సెంట్ పడ్డది, Tata motor three percent, Trent వచ్చేసి three percent, S B I three percent, IndusInd bank two and half percent. ఇందులో బజాజ్ ఫిన్ సర్వీస్ వచ్చేసి బజాజ్ ఫైనాన్స్ ఇది వచ్చేసి ఫైవ్ పర్సెంట్ పడడానికి కారణం ఏంటంటే వన్ is to two అవుతుంది, అంటే ఒక షేర్ రెండు షేర్లు వస్తాయి, ప్లస్ వచ్చేసి ఒక షేర్కు నాలుగు షేర్లు, అంటే ఒక షేరు అంటే రెండు షేర్లు ఉన్న వాళ్ళకి పది షేర్లు అవుతాయి అన్నట్టు దాన్ని రికార్డ్ డేటు మళ్ళీ వస్తుంది. ఆ న్యూస్ వల్ల పడిపోయింది. ఇకపోతే ఇండస్ఇండ్ బ్యాంక్ మాత్రం సీఈఓ దాన్ని రిజైన్ చేసిండు, అదొక న్యూస్. దాంతో మార్కెట్లో ఈరోజు ఫైవ్ పర్సెంట్ దాకా two and half percent present మైనస్లో run అవుతున్నాయి. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో నిఫ్టీ బ్యాంక్లో చూస్తే బ్యాంక్ నిఫ్టీలో ఉన్న స్టాక్ చూస్తే ఐసిఐసిఐ బ్యాంకు జీరోలో ఉంది. Bank of Baroda half percent, Canara bank one percent ఎక్కువ పడ్డది. I D F C first bank two and half percent పడ్డది. IndusInd bank two and half percent, S B I కూడా త్రీ పర్సెంట్ మైనస్లో రన్ అవుతుంది ప్రజెంట్. గెయినర్ల విషయానికి వస్తే కోటక్ మహీంద్రా one percent, H D F C one percent, Axis bank zero అంటే జీరో పాయింట్ టూ పర్సెంట్ న్యూట్రల్లో ఉంది అది. ఇక ఇవి మోస్ట్ యాక్టివ్ ఉన్న ఈక్విటీలో చూసుకుంటే మోస్ట్ యాక్టివ్ ఉన్న దాంట్లో బజాజ్ ఫైనాన్స్ ఎక్కువ వాల్యూమ్ జరిగిన దాంట్లో బజాజ్, మైగ్రాంటెక్, ఇండస్ఇండ్, ఎస్బీఐ, రిలయన్స్. ఇది వాల్యూ జరిగిన దాంట్లో వాల్యూమ్స్లో తీసుకుంటే ఐడియా ఐడియా ఇవాళ విశాల మెగామార్ట్ ఇవాళ విపరీతంగా పెరిగింది నైన్ పర్సెంట్. ఇది ఏడు కోట్ల షేర్ ట్రేడ్ జరిగింది, దాన్ని ఒకసారి గమనించవలసింది. ఇకపోతే yes bank yes bank R power I D F C first bank I O C I O C result ఉంది ఈరోజు. ఈరోజు మార్కెట్ అయిపోయినాక వస్తుంది, ఇది చూడాల్సింది. ఇక మార్కెట్ గురించి న్యూస్లో మాట్లాడుకుంటే ఒకసారి వినాలి ఫ్రెండ్స్. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ని చెప్తే చెప్పే కొన్ని అంటే మన మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా అనేది ఇలా అక్షయ తృతీయ సందర్భంగా వ్యాపారం పదహారు వేల కోట్లు జరగవచ్చు అని అంచనా వేస్తుంది, కేటర్ అంచనా వేస్తుంది. చైనా నుంచి భారత్కు వాయ్ థాయిలాండ్, ఇది హెడ్లైన్స్ విషయానికి వస్తే. ఇకపోతే ఫ్లాట్గా పరమైన స్టాక్ మార్కెట్లు మళ్ళీ ప్లస్ వచ్చింది, మైనస్ వచ్చింది, ప్రజెంట్ మైనస్ నడుస్తుంది. ఇకపోతే అక్షయ తృతీయది న్యూస్ ఉంది. తర్వాత పోతే దేశంలో యాపిల్ విరజిస్తుందంట. ఇకపోతే ఇన్ఫోసిస్ నూట తొంభై మంది ట్రైనింగ్ తొలగింపు. ఇవి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఉన్న మార్కెట్లు. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ వచ్చేసి నాలుగు పాయింట్.